వల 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 ఎడుతా ఉన్నది. ఆ బిడ్డ సంగతి ఎట్లా ఉంటేనైనా
అక్కడ బిడ్డ రజని దేవి ఎడుతుకుంటగా అడవి లోపల ఉండని
మరి అడవి దగ్గర ఊరుకు దూరానా మరి శివారి భో భోగా శివారి పల్లె ఉన్నది.
భోగా తిరుగుండం.
భోగా శివారి పల్లెలోనా కులానా భోగం భూపతినమ్మా. ఆ భోగం భూపతికి నలుగురు బిడ్డలు ఉన్నారు. మరి భోగం అంటే అందరూ ఒక తీరు ఉంటారా? ఆట భోగం ఉంటారు, పాట భోగం ఉంటారు, పడక భోగం ఉంటారు. ఊళ్ళో పన్ను పోయి రికార్డ్ డాన్స్ చేస్తానమా పుట్టగడుతుంది. బిడ్డ చండి, బిడ్డ బిడ్డ మొండి, బిడ్డ సుజీరత, బిడ్డ పారియాత, దమ్ము డైరలు టెంట్లు హార్మాన్ అవన్నీ ఎత్తుకోరి మన ఊళ్ళో పన్ను పోవాలి.
డడ్ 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 డాడీ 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 డాడీ
సరే బాపు, ఎందుకంటే మనకు రెక్కాల నాడు ఒక్కరిండే మనం కాయకట్టం చేసి మనం ఆటలు ఆడి పాటలు పాడితేనే మనకు కడుపు కన్నం దొరుకుద్ది.
అంతే అంతే.
పా పోదాం పా.
అనా భోగం భూపతి నలుగురు బిడ్డలు తీసుకున్నాడు. ఊళ్ళ పంటి పల్లె పంటి పోవాట మరి రికార్డ్ డాన్స్ చేసుకుంటా వస్తానా అని భోగమా భూపతి బిడ్డలు తీసుకున్నాడైనా రౌడనే రావన్నారా ఓ రమణ రౌడనే రావన్నారా భూపతల్లా బయలు ఎక్కడానే వస్తాడు భూపతల్లా బయలు వెళ్ళినా వద్దులన్నా వెళ్ళినాడా మద్దులన్నా తగినాడా వద్దులన్నా వెళ్ళినాడా నీరని మాలినాడా నీళ్ళలోనే తడినాడా నీరని మాలినాడా. భోగం భూపతి బిడ్డలు తీసుకున్నాడు. ఉల్లపంటి పల్లెల పంటి రీకా డాన్స్ చేసుకుంటా నర్రంగడు కిరి జంగల్కి వెళ్ళి వస్తా ఉన్నాడమ్మా. నర్రంగడు కిరి జంగల్కి వెళ్ళి వస్తాంటే ఆ బిడ్డ రజన ఉద్యమాన్ని చెట్టు కింద ఎప్పుడు కూర్చొని ఉన్నదా? అయ్యా రామ రామనే రామ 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 అయ్యా నడివీరాకెళ్ళి నమ రామ రామ బిడ్డలు తీసుకున్నాడేమో రామ రామ. బిడ్డలు తీసుకొని నర్రంగడు కిరి దగ్గరికి వెళ్ళి వస్తాంటే ఆ బిడ్డ రజన వారు కళ్ళ చూసారా?
ఊళ్ళోకెళ్ళి మన అలికిరి వాళ్ళు మాట్లాడకుండా పోతండి. ఆ బిడ్డ ఏంటదా నాయన, మీరు ఎవరు నాయన, ఎటు పోతాళ్ళు, నాకేంటి ఎవరు లేరు, దంట సోపతి లేరు నాయన.
బిడ్డ మీ కులాన భోగం వల్ల భోగం భూపతి నా నలుగురు బిడ్డలు. బిడ్డ ఆడిలో నీకు ఇంట ఎవరు తుండ సోదలే అంటే బిడ్డ చెండి
డాడీ డాడీ
ఈ బిడ్డ మనదర అత్తాడ తీసుకుపోదామా?
బాపు ఇప్పటికైనా ఎప్పటికైనా అన్నారు.
ఓ
ఎందుకంటే మనిషికి మనసు దీని అడవిలోనే ఒక్క పొల్ల. ఎందుకు అంటే అడవిలో ఆడి వల్ల కాబట్టి మనకి అటువంటి శనికాడికి వచ్చిన వాడో గొడ్డుకాడికి వచ్చిన వాడో దబ్బన ఏదన్నా మాట అంటే మాట పోతుంది. మరి బాపు తీసుకోపోయినా చెల్లె చెల్లె
సరే, ఎందుకు అంటే సరే కానీ ఆగు బిడ్డ. ఎందుకు అంటే ఇప్పుడు మనం నేను టికెట్లు ఇస్తానా, మీరు రికార్డ్ అని చెప్తాను.
అది
చుట్టూ మన డైరీ కడతానావా? చీటపురాన్ని మన కోడకు ఆట పోతుంది, కోయడ కాడ డమ్మిడాలు వేసి నీ టికెట్ ఇస్తాను, మీరు డ్యాన్స్ చేస్తాను. చీట పోరాళ్ళు బిలేడు తెచ్చి ఆ పరదంతా పోయలేదా?
భరతంతా వచ్చారు
అందుకే కాబట్టి
కోసి పొక్కలకి వెళ్ళి తలకాయ పెట్టి చూస్తలే చూస్తలేరు.
ఇట్లా చూస్తలేరా?
నాయన చెల్లెమో టిక్కెట్ ఇస్తుంది, నువ్వు గుతువ పట్టుకోను డేరా చుట్టూ తిరుగుతావు, మేము ఇద్దరం టైకి తత్తారం ధ్యానం చేస్తాం.
ఓ అంతే. ఎవడేం చెప్తాడు? ఆమె నన్ను డ్యాన్స్ చేయాలి అంతే.
ఏ మన బ్యాగ్స్ పెద్దగా ఉండాలి.
మన బ్యాచ్ ఇది, మన బ్యాచ్ పెద్దగా ఉండాలి
బ్యాచ్
పెద్దగానా
బిడ్డ.
చెల్లె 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 తోలకపోతాం,
రజనావా
అక్కలారా మీరు నలుగురు అక్క నేను మీకన్నా చిన్నది,
నువ్వు టికెట్ మేము నలుగురు నువ్వు మా చెల్లె అన్నట్టు
కూడా అయింది కాబట్టి
నేను టికెట్ ఇస్తా. బాబు డ్యాన్స్ చుట్టూ తిరుగుతాడు,
అంతే.
మా పొలం పైగా
అక్క డ్యాన్స్ మీరు డ్యాన్స్ చేస్తారు.
కానీ ఆ భోగ భూపతి నలుగురు బిడ్డలు, ఆ బిడ్డ రజనీదేవి తోటి ఐదుగురు బిడ్డలు, రాని బిడ్డలు నా బిడ్డలు చేసుకుని ఊళ్ళో కొంటి పనులు వంటి ఆట ఆడుకుంటా ఆట ఆడుకుంటా ఇక పుష్పాంగ నగరం వస్తాడు.
అవును.
పుష్పాంగ నగరం వెళ్ళిపోదామని ఆ బిడ్డలు చేసుకున్నాడు. రాని బిడ్డల ఏదో ఊరు బాగా పెద్దగా ఉన్నది, ఆ ఊరు పోతే పైసలు బాగా దొరుకుతాయని మరి ఆ బిడ్డలు చేసుకొని సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి ఉన్నారు సజ్జల్లారాయి సజ్జల్లారాయి కింద నల్ల నేను పిల్ల కొండిలే తీసి కల్లెర్రాయేసే కరవాకు కారోవాకు కర్రే తేలమ్మ ఏవాడి ఉట్టావోకు ఎర్ర తేలమ్మ. నేనుంటారు దాన్ని నా తోటి జీవివమ్మ, నా ఇంటి చుట్టూ తిరిగే జీవరాశివమ్మ. మన బావి మీద ఉన్న పసినిమ్మ చెట్టు, పసినిమ్మ చెట్టు మీద పడిగేనాగన్నా. ఆ గుడ్లు పాకు నాగా ఎట్టి దాన్ని నేను, పరిగ విసిరాకు నాగా పక్షి దాన్ని నేను. ఆ తేలమ్మ తోకాయలో విషమ కొండి ఉండే ముట్టుకుంటే దాని చిటికిన కొడితే చూడు. ఆ పామన్న కంఠంలో నా పాల కూసాలుండే కదిలియా పోతేనే మా కాటులయ్యా వేసే. అప్పుడు అమ్మ భోగము పది బిడ్డలు ఎత్తుకున్నాడు. తన పుష్పంగ వచ్చిండే అమ్మా.
ఆపు అక్కడ ఆగే.
ఎందుకు బిడ్డ?
ఎందుకొరకంటే ఊరు బంధు మూడు చింతలున్నాయి.
అంతే
నువ్వు ఈ ఊరిలో రాజెవలో, దొరెవలో, దాతెవలో, పటవారెవలో, ఎవలో, రాజెవలో, దొరెవలో, నువ్వు పర్మిషన్ తీసుకొని రా.
అంతే అవు
మన పర్మిషన్ తీసుకొని ఆట ఆడాలి.
అంతే.
మేము ఇక్కడ నువ్వు వచ్చిన డెమ్ముడేలు ఎత్తాం, మేము అన్న శాఖలు వండుతాం.
సరే బిడ్డలారా, మరి ఏ ఊరు రాజపేరు పేరు మన సెలవు తీసుకొని మన ఆట సెలవు పెడతాడా? డమ్మిడార దించుడు బిడ్డ అన్న శాఖలు వేయమని ఆ భోగం ముప్పది బిడ్డలు చెప్పిండు. ఇది ఏ ఊరు రాజపేరు సెలవు తీసుకుని వస్తారని భోగం ముప్పది కచ్చిరి వస్తా ఉన్నాడమ్మా. రాఘవ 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 రాఘవానందానా ఇక భోగమ భూపతి రాఘవానందానా ఇక వాడవాడాలేనా రాఘవానందానా ఇక వాడి మేడాలేనా రాఘవానందానా భోగము దబ దబ కచ్చిరి బడికి రానవచ్చానమ్మో. దండమో దండమరాజు రాఘవా.
ఎవరు గాడిద బచ్చే? ఏయ్, ఎప్పుడు కనబడపోతివి?
ఓ అయ్యా మేము
చెప్పులు తొడుక్కొని దండం పెడతావురా?
సెపరేట్ అన్న
చెప్పులేడు.
నేను కాబట్టి ఊరో ఇది చేత పట్టుకోండి
ఏయ్, తలకాయ సంకల పెట్టుకో. గాడిదకే బచ్చే సంకల పెట్టుకోతాను. ఏ ఊర్రా ఎట్లా ఉన్నావు? మా ఊళ్ళు ఎప్పుడు కనబడపోతివి?
అయ్యా. ఇవాళ కొత్తగా వచ్చిన.
అరే, ఈ ఊరు పేరు తెలుసుకుని అడుగు పెడితివా?
ఓ సెలవు పాంచను
ఈ రాజు పేరు తెలుసుకుని ఊలే కత్తివా? ఇది పుష్పంగాగిరి నగరం.
తెలుసుకోలే మంచి.
నా పేరు రాజరాజ రాజ రాజ వైపాల మహారాజ్. కన్న తండ్రి కాళ్ళెక్కలు నరికినోన్ని.
ఈ ఊరి మీద మన్ను పోయగలరు, ఈ ఊరి మీద దుమ్ము పోయగలరు.
ఏ ఏ ఊరు వచ్చే?
నగరగుమలంటే మెత్తగా అంటారు.
ఆహా,
ఈ పుష్పంగ నగరం నేను మైపాల రాదట. ఊరు పేరు తెలుసుకుని వచ్చినా, నా పేరు తెలుసుకుని వచ్చినా సంజయ్ కన్న తండ్రి కాళ్ళకి నా మైప అప్పు కన్న తండ్రి కాళ్ళెక్క నరికినంటే ఏదో తప్పు చేస్తే, నీ తప్పు చేస్తే మా నాన్న ఏం చేస్తాడు? మంచిగా అయ్యని పంచను మేము కులాన.
ఏ ఊర్రా నీది రాజ్యం ఎక్కడ, ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
అయ్యా మరి భోగం శివారిపల్లె, నా పేరు భోగం భూపతి, నాకు ఐదుగురు బిడ్డలు.
పోగు.
ఊళ్ళ పండి పల్లె పండి రికార్డ్ డ్యాన్స్ చేసుకుంటా ఈ ఊరికి వచ్చిన ఒక్క నాలుగైదు గంటలకు సెలవు పెట్టాలి.
ఆహా. ఏయ్ ఆటా గీటా నైజాంతో.
అయ్యా ఎట్లా బతకాలో పంచాను.
ఏయ్ పొరుగురు బుచ్చగాడు మా ఊరికి రావద్దురా, మా ఊరోడు పొరుగురు పోవద్దు. ఇక్కడ ఆటా గీటా జాతో నైజాంతో జా.
అయ్యో నీ బాంచని కాలు మొక్తా అద్దంటే ఎట్లా?
ఏ
మేము ఆరుగురు వచ్చిన బాంచని ఆటో పట్టుకొని అబ్బా ఆటో కిరాయి మంది వెళ్ళాలి.
ఆటో పట్టుకొని రమ్మని నీకు ఉత్తరం పంపిన్నా, ఎందుకు వచ్చినవురా?
లే బాంచ నేనే ఊరు పెద్ద ఊరు పెద్ద ఉన్నా అని తెలుసుకొని వచ్చిన బాంచ.
ఏయ్
ఒక్కటే ఐదు ఆటో సెలవు పెట్టు, ఒక్క ఐదు ఆటోలకే అంతే బాంచ.
అంతేనా?
Record dance
అరే డాన్స్ చేసేది ఆడోళ్ళ మొగోళ్ళ?
ఆటోలే బాంచ, ఆటోలే సెలవు పెట్టు.
ఆడోళ్ళేనా? లే లే.
అబ్బా
అరే డాన్స్ అయితే ఆడోళ్ళే కదరా, ఒక ఆటకి ఎంత వస్తాయిరా నీకు?
ఆడోళ్ళే. ఈ ఆటకి ఎంత అంటే ఊరు తీరు, మంది వచ్చిన తీరు.
మంది వచ్చిన తీరు.
ఈ నగరగొమ్మలు ఉన్నది, ఇది పల్లెనే. ఈడ నాలుగు వందలు ఐదు వందలు దొరుకుతాయి. అదే రావణపల్లె కోడమైన అనుకో బాగా మంది వస్తారు, వెయ్యి రెండు వేలు అట్లా దొరుకుతాయి మందిని బట్టి
ఒక్కొక్క ఆటకు వెయ్యి రెండు వేలు దొరుకుతాయి.
అట్లా.
వారి ఒక్క మనిషికి ఎంతరా టిక్కెట్?
అయ్యా ఇక ముసలికేమో మూడు రూపాయలు, పర్సోళ్ళకి ఐదు రూపాయలు.
అందరికి ఒక్క తీరు తీసుకోవాలి. బోహిగా వచ్చే ఊళ్ళకు గట్ల వాళ్ళకు ఇస్తున్నారా?
అరే అట్లా కాదయ్యా, ముసలిలో మూడు, పర్సోలో మన పోరగాళ్ళకు ఐదు రూపాయలు అంటే ముసలాళ్ళు కూర్చున్న కానీ ఇట్లా ఊరుకుంటారు. ఇక పోరాళ్ళు వస్తారు ఊరుకుంటారు, నిద్రపోతారు నిద్రపోతారు పండుకుంటారు. ఇద్దరు మంది జాగపోతలేదా అండ ఇల్లు కొడతాం అన్నట్టు.
ఓ అట్టనా? ఇక్కడ పెడతారు బొక్కలు ఇస్తారు.
అయ్యా బాంచారు మా పొట్టే కూడా మీ ఎట్లా బతకాలి బాంచాను.
అట్ట కాదురా, నువ్వు డాన్స్ చెయ్యి, ఆట ఆడు, ఇక్కడ పెట్టకు వారి. నీ ఆట నాకు నచ్చినట్టు ఏదంటే వెయ్యి నూట పారు నేను ఒక్కనే ఇస్తా, విన్నావా?
అబ్బని బాంచను అంతే.
ఒకవేళ నీ ఆట నాకు నచ్చలేదనుకో, నీ తబలా పట్టు, నీ అరమాన పుట్టు,
అయ్యో
అయ్యా
విన్నావారా?
డమ్మడాలు
నీ డెమ్ముడర్లు కాల పెడతా, నీ తబలా వాళ్ళకి కొడతా.
అయ్యా నీ బాంచను అతని బాంచను మంచిగా ఆడతారు.
కన్న తండ్రి కాళ్ళెక్కలు నరికినోన్ని.
అతని బాంచను అది బిరుదా అనుకుంటాను కానీ కొరానా.
మంచి పేరు అనుకుంటున్నాడు.
అయ్యా మధ్యాహ్నం ఆట ఆడతారు, ఆట సెలవు పెడతాం స్టార్టా సరే అని భోగం సెలవు తీసుకున్నాడు.
నైట్ ఆట స్టార్ట్, వెళ్ళిపో.
ఊరవతల ఎట్ల కింద నా బిడ్డలు డేరేసి అన్న శాఖలు చేస్తా అని బిడ్డల వేటి కొత్తడా బిడ్డ చెండి బిడ్డమండి
ఓ డాడీ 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 వస్తున్నానే.
డాడీ
డాడీ డాడీ ఈ ఊళ్ళే పర్మిషన్ తీసుకొచ్చినవా?
ఓ తీసుకొచ్చిన. ఏ ఊరికి వచ్చిన బిడ్డ అంటే పుష్పంగా అట. కన్నా తండ్రి నరికిన
కాదు కదా
కాలేక నరికిన నా పేరు సంజయ్ మై పాలరాదు అంటాడు. అబ్బో పోయి పోయి మన ఈ ఊరికి వచ్చిన బిడ్డ
ఈ ఊరు
జాగ్రత్తగా వెళ్ళిరా.
పుష్పాంగనగరం రాదు మైపాల రాదు.
పుష్పంగనగరం. సెలవు తీసుకున్నావా?
సెలవు తీసుకున్న కానీ ఒక మాట అన్నాడు.
ఏమన్నాడు?
ఆట మా ఆయనకు నచ్చితే ఒక్కడే వెయ్యి పారిస్తారట. దబ్బన ఒకవేళ ఆట నచ్చపోతే డమ్ముటారు గాలి పెడుతున్నట, మా తపన వనగొడుతున్నట. ఆరు మట్టు ఉపా మా నట్టు ఉపాయిస్తాం బిడ్డ, మా బతకత నీ చేతులు ఉన్నది ఆయన బిడ్డ తీసుకున్నాడు. భోగం భూపతి కచ్చిన వేడి కచ్చిండే అమ్మా. ఆ కత్తిరి కాడ స్టేజ్ అరేంజ్ చేసిండు. బిడ్డలారా అయ్యా మైపాల రాజా
డాడీ
ఏ భూపతి వచ్చేసారా?
వచ్చేసారు.
పబ్లిక్ వెయిటింగ్ రాని ఆట స్టార్టింగ్.
ఆట స్టార్టింగ్ అవుతుంది ఇక.
ఏ పబ్లిక్ నిలబెడతారు బిడ్డ, పబ్లిక్ వెయిటింగ్ నీ ఆట స్టార్టింగ్.
సరే బిడ్డ చెండి ఇయ్యా నువ్వు సాంగ్ వేయాలి, రాజును ఐసు ఐసు వేయాలి.
యా
మనం వెయ్యి నూట పారితే కాడ రెండు వేల పారు దొప్పిపోవాలి మనం.
క్షణ క్షణాన లేచి అవుడాడి
ఆట మన సీసమాకే ఆయుధం వేస్తాడు కదుడు.
కందుతా దులుపల్లా.
పోంగా
డాడీ నేను పాట వేస్తాను. ఎప్పుడు చూడు గడవని ఆట మొదలు పెట్టినగా ఆటగాళ్ళు చూడమ్మే.
తయారుగా బిడ్డ.
చందమామ చందమామ చందు కాదురా, ఈ పండు వెన్నెల పాడుగాని చికటి కాదురా.
ఈ పండుగ పాడగాడు సిగడగాడురా.
చందమామ చందమామ సిగడి కాదురా,
ఈ పంట
వెన్నెల పాడుగాని చికటి కాదురా.
చందమామ చందమామ చక్కడానిరా. ఈ పండుగ పాడగాడు సిగడగాడురా.
నువ్వు ఈత చెట్టు ఎక్కి నువ్వు ఇలాల ఎగురా,
చెట్టు నా
ఇచ్చని కోళ్ళు చిత్తని ఈనంబోతిరే.
చందమామ చందమామ చక్కడానిరా. ఈ పండుగ పాడగాడు సిగడగాడురా.
నువ్వు తాడి చెట్టు ఎక్కి నువ్వు తాళాల ఎగురా,
అయ్యా తాటి చెట్టు ఎక్కి నువ్వు తలాలు ఎక్కరా, నా తల్లిదండ్రులు మేల్కొని మానవులు చెప్పరా.
చూస్తేని పనులు
చందమామ చందమామ చక్కడానిరా. ఈ పండుగ పాడగాడు సిగడగాడురా.
ఆ ఈత చెట్టు ఎక్కి నువ్వు ఇలా ఎక్కురా.
చెట్టు ఎక్కి నువ్వు ఇలాల ఎగురా, నా ఇచ్చని కోళ్ళు చూస్తేని ఈనంబోతిరే.
చందమామ చందమామ చక్కడానిరా. ఈ పండుగ పాడుగాను సిగడగానురా.
అలా.
ఏయ్!
ఏ
ఏ భూపతి జగన్.
ఏయ్
ఏం ఆటరా ఇది? ఈత చెట్టు, ఈత చెట్టు ఎక్కడిది?
అయ్యో నచ్చలే
తాడి చెట్టు ఎక్కడిది?
నచ్చలే
ఈత చెట్టు తాడి చెట్టు ఏందిరా?
పాట సందనాయే
ఏయ్!
ఏయ్
అంతే.
వారి కన్న తండ్రి కాళ్ళు రెక్కలు నరికినోన్ని నువ్వు నాకు
ఆ
బాధ్యను
లెక్క తబల వలగా
ఆ.
ఇంకో బిడ్డ ఉన్నది.
ఎక్కడ రాది పెంట కుప్పని తీసుకొచ్చావా? ఈత చెట్టు తాడి చెట్టు వేరే బూడితే మాడతాం.
ఇగో అది కొద్దిగా ఎగ్గ అది ఎగ్గింది బాధ్యను ఇంకో తున్నది.